Welcome to Ganaruchulu. పండ్లు అనేది శివరాత్రికి ఎక్కడ చాలా తక్కువ ఉన్నాయి? స్పెన్సర్స్ హైపర్ మార్కెట్లో తక్కువ ఉన్నాయా, లేకపోతే రిలయన్స్ స్మార్ట్ బజార్లో తక్కువ ఉన్నాయా? నేను కంపారిజన్ చేసి నేను తీసుకున్నాను తక్కువ ధరలో. అవి నేను ఏమేమి తీసుకున్నాను అవి కూడా మీకు చూపిస్తాను. కొత్తగా ఛానల్ చూసే వాళ్ళు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ని కొడితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే నేను పోస్ట్ చేయగానే వీడియోస్ మిస్ అవ్వకుండా మీ ముందుంటాయి. మీరు స్కిప్ చేయకండి వీడియోని.
స్పెన్సర్స్
హైపర్ మార్కెట్లో బ్లాక్ గ్రేప్స్ సీడ్లెస్ 119, దాని ఎంఆర్పి వచ్చేసి 130 రూపీస్ ఉన్నాయి. స్వీట్గా ఉన్నాయి గ్రేప్స్. ఇవే కాదు అన్ని తక్కువ ఉన్నాయి.
ఇది 6
పీసెస్ యాపిల్స్ గాలా, ఈ గాలా యాపిల్స్ కూడా మనకు 199కి ఇస్తున్నాడు. దాని రేట్ వచ్చేసి 300 పర్ కేజీ ఉంది. ఒక పైనాపిల్ 49 రూపీసే. 5 రూపీస్కి కోకోనట్ ఇస్తున్నాడు. అంటే అది ఎట్లా ఇస్తున్నాడు అనేది నేను క్లియర్గా చెప్తాను, మీరు చూస్తుండండి. 1 kg Apple 199. ఇవి ఆరెంజెస్ 49 రూపీస్కి 1 kg. చూపించేదంతా స్పెన్సర్ హైపర్ మార్కెట్. మీరు బయటకి ఇక్కడ కంపేర్ చేసుకోండి, ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి పండ్లు. ఇక్కడ దానిమ్మ చూడండి 179 kgs అంటే అనార్లు. ఇక్కడ వచ్చేసి బంగినపల్లి మ్యాంగో 199 kg ఉంది. ఇక big size guava 79 rupees KG, పెద్ద పెద్దగా ఉన్నాయి. పపాయా 39 రూపీస్ కేజీ. ఇక్కడ వచ్చేసి వాటర్ మెలన్ కోకోనట్ 22 అని ఇచ్చారు కదా, వాటర్ మెలన్ 18 రూపీస్ ఏమో ఇట్లా లైట్ కలర్ది, ఇట్లా డార్క్ కలర్ది ఏమో 17.90. ఇంతకుముందు 19 ఉండే, ఇప్పుడు తగ్గించేశారు ఇక్కడ కూడా. ఇవన్నీ చూడు, పొటాటోస్ 59 రూపీస్ అంటే ఆలుగడ్డ మంచి క్వాలిటీ 59. ఇది ప్యాకెట్స్లో వాళ్ళు చేసి పెట్టింది. అదే లూజ్ ఆలుగడ్డ ఉంటేనేమో 35 రూపీస్ కేజీ. టమాటాలు 20 రూపీస్ అనమాట. ఈ టమాటోలు కానీ ఆలు కానీ వెజిటేబుల్స్ తక్కువ ఉన్నాయి, fruits తక్కువ ఉన్నాయి, డ్రై fruits కూడా చాలా తక్కువ ఉన్నాయి కంపేర్ చేసుకుంటే. నేను మన ఎగ్జిబిషన్లో తీసుకున్నాను, అక్కడికి ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి. వాల్నట్స్ 429 ఉంది. ఇక్కడ full cashew 500 grams 299, almonds వచ్చేసి 339 అనమాట. అక్రోట్లు మాత్రము 1 కేజీది 425 ఉంది. ఇక్కడ షెల్తోనుంది. ఇక్కడ అన్ని చాలా తక్కువ ఉన్నాయి. నేను కంపారిజన్ చేశాను. కర్బూజా 39 రూపీస్ కేజీ, మోసంబి 69 రూపీస్ కేజీ. అక్కడ క్వాలిటీ కూడా పండ్లది చాలా బాగున్నాయి. డేట్స్ అయితే రకరకాలు ఉన్నాయి. ఇంపోర్టెడ్ ఆరెంజ్ 120 kg, 119 kg ఉంది. అక్కడ టేస్ట్ కూడా తీసుకొని తింటూనే ఉన్నారు. డేట్స్ కానీ బ్లాక్ గ్రేప్స్ కానీ అది తీయగా ఉన్నాయా ఎట్లా ఉన్నాయి అనేది. స్పెన్సర్స్ అవుట్ సైడ్ మాత్రము టెంట్ వేసేసి అందులో అన్నీ పెట్టేసి రష్ చాలా ఉంది. అక్కడైతే కొన్ని టేస్ట్కి పెడుతుండ్రు. ఇక్కడ కివీ చూడండి 25 రూపీస్కి ఒకటి ఉంది. ఇక్కడ గ్రీన్ గ్రేప్స్ 59 రూపీస్ కేజీ ఉంది. నేను రీసెంట్గా 1 వీక్ బ్యాక్ తీసుకున్నాను, 60, 65కి తక్కువ అయ్యలేదు. ఒక పైనాపిల్ 49 రూపీస్ ఉంది. అక్కడ ముక్కలు కూడా నేను చూడండి, చాలామంది అవి కూడా తీసుకొని తినేస్తున్నారు. ఇక్కడ కర్బూజా ముక్కలు కూడా కోసి పెట్టేసిండ్రు, స్పూన్ వేసి పెట్టేసి. కేజీ స్వీట్ పొటాటో 28 రూపీస్ అంటే రత్నపూరి గడ్డ అంటారు కదా, అది శివరాత్రికి కంపల్సరీ చాలామంది తింటారు. ఇవే కాదు fruits వెజిటేబుల్సే కాదు, అరిటాకులు కూడా అమ్ముతున్నారు. స్పెన్సర్లో మాత్రం రష్ చాలా ఉంది. స్మార్ట్ బజార్లో అంత లేదు, అంటే జియోమార్ట్లో రష్ ఎక్కువ లేదు. పండ్లు మాత్రం ఇక్కడ చాలా, అక్కడ బోర్డులు కూడా చూడండి, 5 రూపీస్కి కోకోనట్ అంటే మనము బిల్లింగ్ చేసిన దాన్ని బట్టి ఉంటుంది. 299 అండ్ అబౌవ్ చేస్తే మనకు 5 రూపాయలకి ఒకటి పూజకి కొబ్బరికాయ ఇస్తున్నారు. కొన్ని పూజ సామాన్లు ఏమైనా తీసుకోండి.
బిల్లు 299 అబవ్ ఉంటే 5 రూపీస్ కడితే కోకోనట్ ఇస్తాడు. లేదు అంటే మనకు 50 రూపీస్ది ఎంఆర్పిది అగరబత్తి ప్యాకెట్ 29 రూపీస్కే ఇస్తున్నాడు. అరటి పండ్లు 39 రూపీసే ఉంది. ఇది కేజీ చెప్తున్నా, డజన్ చెప్తలేను. నేను మన రీసెంట్గా తీసుకున్న 70 రూపీస్ డజన్ తీసుకున్నా. ఇక్కడ మనకు 39 రూపీస్కే కేజీ అమ్ముతున్నాడు. ఇక్కడ కొబ్బరి బోండా చూడండి, 49 రూపీసే. బయట 60 రూపీస్ ఉంది కొబ్బరి బోండాలు. ఇక్కడ మనకు 49 రూపీసే ఉంది. ఇప్పుడు ఉపవాసం ఉండి చాలామంది తాగుతారు కదా, ఇక్కడ చాలా తక్కువ ఉన్నాయి. మీ ఏరియాలో స్పెన్సర్ హైపర్లో కూడా చూడొచ్చు, మీరు లేకపోతే ఆర్డర్ చేసుకోవచ్చు ఆన్లైన్లో, యాప్లో, స్పెన్సర్ యాప్లో డౌన్లోడ్ చేసుకొని దాంట్లో ఆర్డర్ చేసుకోవచ్చు. కర్బూజా ముక్కలు అట్లా టేస్ట్కి పెట్టేసిండ్రు. ఆన్లైన్లో కాల్ సెంటర్కి లేకపోతే యాప్ డౌన్లోడ్ చేసుకొని లేకపోతే వాట్సాప్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. తర్వాత విజిట్ కూడా చేసుకోవచ్చు నియర్ బై స్టోర్స్లో. రష్ చూడండి ఎంత ఉందో, ఇక్కడ నుంచి అక్కడ దాకా టెంట్ వేసేసి బోర్డులు కూడా అక్కడ ప్రైస్ ఎంత, ఏ పండు ఎంత అనేది, కేజీయా ఒకటా అనేది కూడా రాసి పెట్టేసిండ్రు. ఇట్లా బైక్స్ అక్కడనే ఆపేస్తుండ్రు, తీసుకుంటుండ్రు. ఓ లోపలికి పోయి పార్కింగ్ చేయాల్సిన అవసరం లేదు, స్టోర్ లోపలికి కూడా పోవాల్సిన అవసరం లేదు. మీరు జూమ్ చేసుకోండి, దాని రేట్ అసలు యాక్చువల్గా ఎంత, వీళ్ళు ఎంత తక్కువకి ఇస్తున్నారో కూడా అక్కడ అన్నీ నేను మీకు చూపిస్తున్నాను వీడియో, అది చూసుకొని మీరు తీసుకోవచ్చు. యాపిల్స్ కూడా రకరకాలు ఉన్నాయి, మన ఇండియన్ యాపిల్, బయట యాపిల్, తర్వాత డేట్స్ కూడా రకరకాలుగా ఫ్రెష్ డేట్స్, లయన్ డేట్స్, ఇంకా ఏమేమో ఉన్నాయి. ఇంపోర్టెడ్ fruits కూడా ఇక్కడ అమ్ముతున్నారు. కొన్ని బై వన్ గెట్ వన్ ఆఫర్లో కూడా ఉన్నాయి. మీరు మాత్రం కిమియా ఖర్జూరు అట్లాంటివి తీసుకుంటే చాలా తక్కువ రేటుకే ఉంది. 159, 169, 149 అట్లా డేట్స్ ఖర్జూరాలు ఉన్నాయి. నేను తీసుకుంది ఇదే బాక్స్ అనమాట. మీకు అది కూడా చూపిస్తాను వీడియోలో. 159 పడింది నాకు. అరటి పండ్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి. కొబ్బరికాయ కూడా మీరు అడగండి, అట్లాగా చేసుకొని రాకండి. మీ ఇంత బిల్ అయింది కాబట్టి ఒక కొబ్బరికాయ ఫ్రీ వస్తుంది, లేకపోతే అగరబత్తి ప్యాకెట్ అన్నా తీసుకోండి. అడగని వాళ్ళకు ఇవ్వట్లేదు, అడుగుతూనే ఇస్తున్నారు. ఇంతకుముందు లులు మాల్లో ఫ్లవర్ ఫెస్టివల్ ప్లాన్స్ అమ్ముతున్నానని పెట్టాను లాస్ట్ డే రోజు. అంతకుముందు రోజు పోయినా కాబట్టి నేను లాస్ట్ డే రోజు పోస్ట్ చేస్తే కమెంట్ చేశారు చాలా లేట్ అయిందని. నేను ఏం చేయలేను. ఇది కూడా నేను నిన్న తీసుకున్నాను పండ్లు కాబట్టి ఇవాళ తక్కువ అనిపించింది, మీకు పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫోన్ నంబర్లు, వాట్సాప్ నంబర్లు, యాప్, షాపింగ్ ఆన్లైన్ అట్లా ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఫోన్ నంబర్లు స్కాన్ చేసి చూసుకోండి, మీకు అన్నీ కనిపిస్తాయి. ఇంకా లేట్ అయిపోయింది, ఇవాళ తెచ్చుకునే వాళ్ళకి మాత్రం ఇది యూస్ఫుల్ అవుతుంది, మీకు ప్రాఫిట్ అవుతుందని నేను పోస్ట్ చేస్తున్నాను. నాకు చాలా తక్కువ పడ్డాయి పండ్లు. నేను రీసెంట్గా 1 వీక్ బ్యాక్ తీసుకుంటే కూడా నాకు చాలా ఎక్కువ అనిపించింది. Shivaratri రోజు ఒక రోజు 2 రోజుల ముందు అయితే ఇంకెక్కువ కాస్ట్ ఉంటుంది. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. మీకు 1 రూపాయి 2 రూపాయలు తగ్గినా తగ్గినట్టే కదా. ఇప్పుడు నేను చూపించేది మాత్రం స్మార్ట్ బజార్, అంటే Reliance smart Bazaar, Jio Mart ఉంటుంది కదా అక్కడ. ఇక్కడ రేట్లు చూడండి, మీరే కంపారిజన్ చేసుకోండి. ఒక్క పైనాపిల్ 69 రూపీస్ ఉంది, అక్కడ 49 రూపీస్ ఉంది. ఎక్కడ అది స్పెన్సర్ హైపర్లో 49 ఉంటే ఇక్కడ 69 ఉంది. ఇక్కడ కోకోనట్ 24 ఉంది, అక్కడ మనం బిల్లింగ్ దాన్ని బట్టి 5 రూపీస్ ఇస్తాడు. లేదు మనకు బిల్ అంత కాలేదంటే 22 రూపీస్. ఇక్కడ 17.50 అక్కడ ఉంటే ఇక్కడ 20 రూపీస్ కేజీ వాటర్ మెలన్ ఉంది. ఇక్కడ అన్ని చూడండి. ఇక్కడ రత్నపూరి గడ్డ 39 రూపీస్ ఉంది. అదే స్పెన్సర్లో 28 రూపీసే ఉంది. మీరు అక్కడికి ఇక్కడికి చూసుకోండి రేట్స్, బయట కూడా కంపారిజన్ చేసుకోండి, ఇక్కడనే తీసుకోవాలని లేదు. ఇవన్నీ కూడా చాలా తక్కువ ఉన్నాయి. మీరు ఒకసారి బయటకి వేరే మాల్కి ఇక్కడ కంపేర్, ఇక్కడ 65 రూపీస్ గ్రీన్ గ్రేప్స్ ఉన్నాయి. అక్కడ మాత్రం మీకు 59 రూపీసే అమ్ముతున్నారు. జియో మార్ట్లో పండ్ల రేట్ చాలా ఎక్కువ ఉంది, రష్ కూడా చాలా తక్కువ ఉంది. గ్రాసరీస్ అవి మాత్రం రేట్ తక్కువ ఉంది. ఇక్కడ స్పెన్సర్లో మాత్రం పండ్ల రేట్ చాలా అంటే చాలా తక్కువ ఉంది, రష్ 39 రూపీసే.
ఎక్కువ ఉంది ఇక్కడ.
ఇది మాత్రం సేమ్ ఉన్నాయి, చాలా మటుకు ఎక్కువనే ఉన్నాయి జియో మార్ట్లో. కాబట్టి నేను ఇక్కడనే తీసుకున్నాను, అక్కడ పోయి వచ్చేసి ఇక్కడ తీసుకుని ఇక్కడ నేను తీసుకునే మీకు చూపిస్తున్నాను. ఇట్లా గ్రీన్ గ్రేప్స్ కూడా ఇట్లా కవర్లో పెట్టి జిప్ లాక్ దాంట్లో పెట్టి ఇచ్చిండు. మనం అవన్నీ గ్రేప్స్ అన్నీ తీసుకున్న తర్వాత ఆ జిప్ లాక్ని మంచిగా కడిగి వెజిటేబుల్స్, కొత్తిమీర, పుదీనాలు, కూరగాయలు అన్నీ పెట్టి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఇట్లా నీట్గా ప్యాకింగ్తోని ఇస్తున్నాడు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చితే మీరు కూడా వెళ్ళి తీసుకోండి. టైం లేదు, ఇవాళ కదా Shivaratri. నేను లేట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే నిన్న లేట్గా నేను షాపింగ్ చేశాను కాబట్టి నాకు తక్కువ అనిపించి మీకు షేర్ చేస్తున్నాను. ఉపవాసం ఉంటేనే కాదు, రెగ్యులర్గా కూడా తీసుకొచ్చి బిల్తో సహా నేను పెడుతున్నాను. ఏది ఎంత ఉన్నది అనేది మీరు జూమ్ చేసి చూసుకోండి. చాలా తక్కువ ఉన్నాయి. ఇక్కడ స్పెన్సర్ హైపర్లో చాలా తక్కువ ఉన్నాయి. జియో మార్ట్లో, స్మార్ట్ బజార్, రిలయన్స్లో రేట్ ఎక్కువ ఉంది. ఇక్కడ డేట్స్ నేను ఎక్స్పైరీ డేట్ దాని మీద రేటు నేను చూపిస్తున్నాను. నాకు 159 రూపీస్ పడింది డబ్బా. ఇవన్నీ నేను పండ్లు తీసుకున్నాను ఆల్రెడీ రీసెంట్గా 1 వీక్ బ్యాక్ తీసుకున్నా. అప్పుడు చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది, దానికంటే ఇప్పుడు తక్కువ అనిపించింది. ఇంతకుముందే నేను స్పెన్సర్కి పోలేదే అని అనుకున్నాను. ఇది చూసిన తర్వాత మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you for watching.